ఇది ఏంటిది నాన్న?
Calendar.
అందరు గట్టిగా చెప్పాలి. అన్వికా, నీకు నోరు లేదా?
Calendar.
ఏంటిది?
Calendar.
Calendar. ఈ క్యాలెండరు మీ ఇంట్లో ఉందా నాన్న?
ఉంది టీచర్.
మీ ఇంట్లో ఉంటుందా?
ఉంది టీచర్.
మీ ఇంట్లో ఉంటుంది. దీంట్లో ఏమేమి చూస్తారు మీరు? మీ మమ్మీ వాళ్ళు, మీ డాడీ ఇట్లా ఏమేమి చూసుకుంటారు?
బర్త్డే అన్నా, స్కూల్ అన్నా, హాలిడేస్ అన్నా,
హాలిడేస్, పండుగలు,
పండుగలన్నా, ఏమన్నా ఇలా చూసుకోవచ్చు.
సండేలు క్యాలెండర్లో చూసుకుంటాం కదా. ఇప్పుడు ఇది మనకు, ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ఉంటాయి క్యాలెండర్లో?
12 నెలలు.
ఎన్ని నెలలు ఉంటాయి?
12 నెలలు.
12 నెలలకు సంబంధించిన క్యాలెండర్ ఇది కదా. ఇప్పుడు 12 నెలలు, వారానికి ఎన్ని రోజులు నానా?
7 రోజులు.
వారానికి ఎన్ని రోజులు?
ఒక 7 రోజులు.
7 రోజులు కదా. 7 రోజులకు ఒక, వెరీ గుడ్, గట్టిగా చెప్పాలి.
వారం.
7 రోజులకు వారం.
ఒక వారం. ఒక వారం.
ఆ 7 రోజులు ఏంటివేంటివి?
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
7 రోజులకు ఒక, గట్టిగా చెప్పాలి.
ఒక వారం.
7 రోజులకు ఒక వారం కదా. 4 వారాలకు ఒక నెలలో 4 వారాలకు 4 వారాలు ఉంటాయి కదా. 4 వారాలకు,
ఒక నెల.
4 వారాలకు ఏంటిది?
ఒక నెల.
ఒక నెల. 12 నెలలకు,
ఒక సంవత్సరం.
12 నెలలకు,
ఒక సంవత్సరం.
ఆ 12 నెలలు ఏంటివి?
January, February, March, April, June, May, June, July, August, September, November, December.
కాదు, October. ఇవి 12 నెలలు. మళ్ళీ రేపు వేరే చెప్పుకుందాం, సరేనా? సరేనా. తీసుకో.